నిన్న అహ్మదాబాద్ నుంచి బయలుదేరిన ఫ్లైట్ కుప్పకూలిపోవడంతో దాదాపు రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒక మంది చనిపోవడం జరిగింది. పక్కనే ఉన్నటువంటి లేడీస్ హాస్టల్ పైన, ముఖ్యంగా డాక్టర్ ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి విద్యార్థినుల హాస్టల్ పైన పడింది. సో చాలా ప్రాణ నష్టం జరిగింది. ఈ క్రమంలో రెండు వందల నలభై రెండు మంది ప్యాసింజర్స్లో దాంట్లో దాదాపు యాభై మూడు మంది ఫారినర్స్ ఉన్నారు, మిగతా వాళ్ళందరూ మన ఇండియన్స్. ఆ రెండు వందల నలభై రెండు మందిలో కేవలం ఒక వ్యక్తి మాత్రమే బతికాడు. ఆయన పేరు Ramesh Viswas. దీనికి సంబంధించి అసలు ఆయన బ్రతకడానికి కారణమైంది, ఆయన మృత్యుంజయుడిగా మిగిలిపోవడానికి కారణమైంది, అంతమందిలో రెండు వందల నలభై రెండు మంది అంత కంగారులో ఏం చేయాలో అర్థం కాదు. ఎంత స్థిత ప్రజ్ఞుడైనా కూడా కంగారు కంగారు పడతాం. ఎంత ఆలోచ ఆలోచించే వ్యక్తి అయినా కూడా ఆ టైంలో కాలు చేతులు పనిచేయవు, ఏం చేస్తున్నావు అర్థం కాదు. అలాంటి టైంలో రమేష్కి ఆలోచన ఎట్లొచ్చింది? ఈ రమేష్ బిశ్వాస్ కుమార్కి ఆ విధంగా చాకచక్యంగా బయట పడడానికి కారణం ఏంది అంటే, ముఖ్యంగా ఆయన సెలెక్ట్ చేసుకున్న సీట్ బోయింగ్ లెవెనే. ఇప్పుడు ఈ seat hot seat. Ramesh Biswas Kumar ఆ Air India A one one seven ఫ్లైట్లో బయలుదేరిన Ramesh Biswas కుమార్ సెలెక్ట్ చేసుకున్న సీట్ ఇప్పుడు హాట్ సీట్. ఆ సీటే ఇప్పుడు సంజీవని మంత్రం, ఆ సీటే ఇప్పుడు మృత్యుంజయ మంత్రంగా అయిపోయింది. అంటే నార్మల్గా ఆ సీటు ఎవరు కూడా సెలెక్ట్ చేసుకోరు. ఎందుకు అంటే ఆ లెవెన్ ఏ సీటు పక్కన ఎమర్జెన్సీ విండో ఉంటుంది. నార్మల్ నార్మల్గా పది గంటల ప్రయాణం, అందరికి కూడా కిటికీ ఉండాలని ఉంటుంది, కిటికీ పక్కన కూర్చోవాలని ఉంటుంది. కానీ ఎవరు కూడా ఇలా ఎమర్జెన్సీ విండో పక్కన కూర్చోవాలని ఎవరు అనుకోరు. పది గంటల జర్నీ, హాయిగా క్లైమేట్ ఎంజాయ్ చేయాలి, బయటికి చూడాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ ఏ సీటు దొరకక Ramesh Viswas కుమార్ ఆయన ఆ సీట్ని సెలెక్ట్ చేసుకున్నాడు. భారత్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని కలిసి ఆయన లండన్ వెళ్తున్నాడు. ఈ నేపథ్యంలో ఆ సీట్ని సెలెక్ట్ చేసుకొని ఆయన ఆ సీట్లో కూర్చోవడం జరిగింది. ఇక సిచ్యువేషన్, ఫ్లైట్ క్రాష్ అయింది అని తెలుసుకున్న ఆయన మంటలు స్టార్ట్ అవ్వడం చూసి వెంటనే చాకచక్యంగా ఎమర్జెన్సీ విండో తీసి దూకేశాడు. ఆ మంటలోనే ఉండిపోయాడు. మంటల నుంచి బయటకు వచ్చిన తర్వాత జనవాసాల మధ్యకి ఆయన మంటలు నుంచి బయటికి పరిగెత్తూ పక్కకు వచ్చిన తర్వాత ఆయన కొద్దిమంది జనాలు కనబడినప్పుడు అప్పటి వరకు కూడా తాను బ్రతికున్నానా లేదా అనే డైలమాలో ఉన్నాడంట. రమేష్ విశ్వాస్ కుమార్ని ప్రధాని మోదీ కూడా పరామర్శించారు. మీడియా కూడా Ramesh Viswas కుమార్ ఒక మృత్యుంజయుడు, అని చెప్తుంది. దీనికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. మృత్యుంజయుడు రమేష్ విమాన ప్రమాదం నుంచి లండన్ వాసి రమేష్ విశ్వకుమార్ ప్రాణాలతో బయటపడ్డారు. టేకాఫ్ అయిన కాసేపటికి పెద్ద శబ్దంతో విమానం కూలిపోయిందని, మంటలు వ్యాపించక ముందే విమానం నుంచి బయటికి దూకేస్తానని ఆయన వివరించారు. కుటుంబానికి చూసేందుకు ఆయన భారత్కి రావడం జరిగింది. కుటుంబాన్ని చూసేందుకు భారత్కు వచ్చిన ఆయన తిరిగి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. మొత్తానికైతే రమేష్ విశ్వాస్ కుమార్ ఒక మృత్యుంజయుడిలాగా మిగిలిపోయినాడు. చాలామంది ఫ్లైట్ ఎక్కినప్పుడు నార్మల్గా ఫ్లైట్లో ఏ విధంగా ఉండాలి, ఎమర్జెన్సీ అయినప్పుడు ఎమర్జెన్సీ విండో ఎక్కడ ఉంటుంది, ఆక్సిజన్ దగ్గర నుంచి ఆక్సిజన్ మాస్క్ వరకు మొత్తం కూడా వాళ్ళు ఏ విధంగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలని అందులో ఉన్నటువంటి ఎయిర్ హోస్టెస్ మనకు చెప్తుంటే ఎవరు కూడా వినం, ఆ మాకు తెలుసులే అని కొంతమంది ఇవన్నీ కూడా నార్మల్గా చెప్తుంటారు కదా అని లైట్ తీసుకుంటారు. కానీ ఇక్కడ రమేష్ విశ్వకుమార్ ఆయన చెప్పినవన్నీ కూడా చాలా చాకచక్యంగా విన్నాడు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎలా ఎగ్జిట్ అవ్వాలి, ఆక్సిజన్ మాస్క్ ఎలా పెట్టుకోవాలి, ఏ సిచ్యువేషన్లో ఏ విధంగా మనం ఉండాలి అనేది రమేష్ విశ్వకుమార్ బాగా విన్నాడు. బహుశా ఆయన ఎమర్జెన్సీ విండో పక్కన ఉన్నాడు కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉందనుకుంటే ఆయన బాగా కాన్సన్ట్రేషన్గా వినడం, ఐదు నిమిషాలకే ఇలా ఫ్లైట్ కుప్పకూలిపోవడం, వెంటనే ఆయన బయటికి దూకి మంటల్లో నుంచి బయటికి వచ్చినాడు. ప్రధాని మోదీ కూడా ఆయనకు ఏమైనా పర్లే పూర్తి ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఆయన రికవర్ కావాలి అని చెప్పేసి ప్రధాని మోదీ కూడా వచ్చి పరామర్శించాడు ఆయన. సో ఈ రమేష్ విశ్వకుమార్ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఆయన ప్రయాణించినటువంటి eleven A seat emergency exit పక్కన ఉంటుంది, ఎమర్జెన్సీ విండో పక్కన ఉంటుంది. ఆ సీట్ ఇప్పుడు హాట్ సీట్గా మారింది. సో లండన్లో అయితే ఈ సీట్కి దాదాపు లక్షల్లో ఖరీదు ఉంటుందంట, ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీ జరిగినప్పుడు ఏ విధంగా బయటపడాలి అని. సో ల్యాండ్ అక్కడ ఫ్లైట్ పక్కనే క్రాష్ అయింది. క్రాష్ అయిన వెంటనే బయటికి దూకింటే ఓకే. సో ల్యాండ్ అవ్వకముందు క్రాష్ అయినా బయటకు దూకడం కూడా కష్టం అయిపోతుంది. ఒకవేళ క్రాష్ అవ్వకుండా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి గాల్లోనే పేలిపోతే ఈ రమేష్ విశ్వకుమార్ కూడా బతికే పరిస్థితి ఉండకపోతుంది. ఏదేమైనప్పటికీ చాలామంది ప్రాణాలు పోయాయి. నిజంగా ఒక ఫ్యామిలీ లండన్లో సెటిల్ అవ్వాలి, భర్త ఫైవ్ ఇయర్స్ లండన్లో కష్టపడి ఇండియాకి వచ్చి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని మొత్తం తీసుకెళ్తున్నాడు. ముగ్గురు చిన్నపిల్లలు, వాళ్ళ స్మైల్ చూడొచ్చు. సో లైఫ్ అన్ప్రెడిక్టబుల్ అని చాలామంది అంటుంటారు, ఎప్పుడు ఏం జరుగుతుందో ప్రెడిక్ట్ చేయలేము. సో నిజంగా వాళ్ళ స్మైల్ లాస్ట్ సెల్ఫీ అయిపోయింది అది. ఫైవ్ ఇయర్స్ కష్టపడి ఫ్యామిలీని తీసుకెళ్తున్నప్పుడు ఈ టైంలో ఈ విధంగా జరగడం అనేది చాలా ప్రమాదం, చాలా దురదృష్టవంతం కూడా చెప్పుకోవచ్చు.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.